ఇంటికి చేరమన్న ఆనందం ఆమె కళ్ళల్లో ఎంతుందో నేపాల్లో జరిగిన ఘటన తలుచుకుంటే అంతే భయం కూడా ఉంది విశాఖపట్నంకు చెందిన సుజాత ఆమె భర్తతో కలిసి పది రోజులు నేపాల్ యాత్రకు వెళ్లారు ఆ సమయంలో నేపాల్లో జరిగిన అల్లర్లలో చిక్కుకున్నారు ఎటు చూసిన ఆందోళనలు ఎక్కడికి వెళ్లినా దాడులు ఆ భయానక పరిస్థితుల నుండి ఆమె ఎలా బయటపడ్డారో వినండి వారు ఎల్ఐసిలో పనిచేస్తారు మేము ఎల్ఐసి నుంచి పది మంది ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా నేపాల్ ట్రిప్ వెళ్ళాము చూడడానికి పది రోజులు వెళ్ళినప్పుడు మేము పోక్రాలో గుడ్ హోటల్ గుడ్బిల్ దిగి మా లగేజ్ అంతా అక్కడ పెట్టేసి ముక్తినాథ్కి మామూలుగా సింగిల్గా ఒక హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని వెళ్ళాము అక్కడ నుంచి ముక్తినాథ్ దర్శనం చేసుకుని మొన్నడు మళ్ళీ పోక్రాకి బయలుదేరి వస్తూ వచ్చాము వస్తూ ఉంటే దారిలో ఒక ఒక పావు గంటలో మా హోటల్ కి రీచ్ అవుతా మా డ్రైవర్ ఏమో మాకు ఫోన్ చేసాడు ఏంటంటే మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే ఉండిపోండి ఇక్కడ బాగా అల్లర్లు అవుతున్నాయి అనేసి మేము ఇలా జస్ట్ అక్కడే రోడ్డు మీద ఇలా నిల్చుండేసరికి టూ వీలర్స్ మీద నాలుగైదు స్టల్ వేసుకుని వచ్చి పెద్ద పెద్ద కర్రలు అవి పట్టుకుని వచ్చారు పట్టుకుని వచ్చేసరికి ఆ నే మేము మా డ్రైవర్ నేపాలీ వాడు వాడు ఏమో నేపాలీలో మాట్లాడి వీళ్ళు ఇండియన్స్ వీళ్ళు టూరిస్టులు వీళ్ళు ఏం చేయకండి అంటే వాళ్ళు మమ్మల్ని వదిలేశారు వచ్చి అప్పుడు ఆ రాత్రి మేము హోటల్కి వచ్చి చూసేసరికి పూర్తిగా హోటల్ అంతా ఉంది అప్పుడు వెంటనే మా ట్రావెల్స్ అతనేమో వాళ్ళని ఎక్కువ హోటల్ కి మాకు వెళ్ళమని చెప్పి ఏర్పాటు చేశారు మేము అక్కడ ఆ హోటల్కి ఆ రాత్రి వెళ్ళేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోయింది బాగా హెల్ప్ చేశారు ఆ రోజు మేము హోటల్ రూమ్కి వెళ్ళగానే మాకు వాళ్ళు అక్కడ వైఫై ఇచ్చారు ఆ ఫైఫైతో మేము వెంటనే ఇమీడియట్గా కలెక్టర్ గారికి మెయిల్ పెట్టగానే అతను వెంటనే రెస్పాండ్ అయ్యారు ఇండియన్ ఎంబసీని కాంటాక్ట్ చేసాం వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు అక్కడి నుంచి నుంచి వాళ్ళందరూ మమ్మల్ని మానిటర్ చేస్తూ ఎవ్రీ టూ అవర్స్కి మాకు ఫోన్ చేస్తూ మీరేం టెన్షన్ తీసుకోకండి మేము మీతో ఉన్నాం మీకు అన్నీ మేము చూసి పెడతాం అనేసి వాళ్ళు ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఇస్తూ మమ్మల్ని ఎప్పటికప్పుడు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అనుకుంటూ ఆ రోజంతా మమ్మల్ని చాలా మానిటర్ చేశారు మళ్ళీ మాకు చెప్పారు ఏంటంటే లోకేష్ గారు ఇలా మాట్లాడుతున్నారు మీరు అందరినీ మేము జాగ్రత్తగా తీసుకొస్తామని మళ్ళీ లోకేష్ గారు మాట్లాడారు మేడం అనిత గారు కూడా మాతోటి మాట్లాడి ఎవ్రీ టూ అవర్స్కి